శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 29వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. పూర్వం ఒకప్పుడు బ్రహ్మదేవునికి అలాగే పరమేశ్వరునికి మధ్య ఒక వాదం జరిగింది. వారిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ వాదించుకున్నారు. నేను సర్వేశ్వరుడని, అన్ని లోకాలకి అధిపతిని నేను, కాబట్టి నేనే గొప్ప అని పరమేశ్వరుడు అంటే, కాదు కాదు, 14 లోకాలని సమస్త చరాచర జీవులందరినీ కూడా సృష్టించిన సృష్టికర్తను నేను, కాబట్టి నేనే గొప్ప అంటూ బ్రహ్మదేవుడు చెప్పారు. అలా వారిద్దరూ ఒకరితో ఒకరు వాదించుకుంటూ ఉన్నారు. ఇలా 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. వారిద్దరూ ఇలా వాదనలోనే ఉండిపోయడం వల్ల సృష్టి కార్యమంతా స్తంభించిపోయింది. సృష్టి అంతా అలా చలనం లేకుండా అయిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారిద్దరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం ఒక అనంతమైన రూపంతో ప్రత్యక్షమయ్యాడు. శ్రీ మహావిష్ణువుని ఆ విరాట్ రూపంతో చూసి వారిద్దరూ కూడా నిశ్చేష్టులైపోయారు. ఆయన రూపం అన్ని లోకాలను ఇమిడి ఉంది. ఆయనలోనే సప్త సముద్రాలు, సమస్త విశ్వం కనిపిస్తోంది. ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా ఆయనలోనే కనిపిస్తున్నాయి. ఆ విరాట్ పురుషుని ఎడమ చెవిలో పరమేశ్వరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆయనకు ఆది కాని అంతం కానీ కనిపించటం లేదు. అంతటా తానే నిండి ఉన్నాడు. ఎన్నో వేల భుజాలు కలిగి ఉన్నాడు. సమస్త దేవాది దేవుడు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తం అందరూ కూడా ఆయన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో కీర్తిస్తున్నారు. నదీ నదములు, పర్వతాలు, కొండలు, గుట్టలు, ప్రకృతి, జలపాతాలు అన్నీ కూడా ఆయనలోనే కనిపిస్తున్నాయి. కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతూ ప్రకాశిస్తున్నాడు. ఆయనని చూడడానికి కూడా వారికి మొదటెక్కడో చివరెక్కడో తెలియటం లేదు. దానితో వారిద్దరూ కూడా ఎవరైతే ఆది అంతములు తెలుసుకోగలుగుతామో వారే గొప్ప అని ఇద్దరూ కూడా ఒప్పందానికి వచ్చారు. దాంతోనే వారిద్దరూ కూడా వెతకటానికి వెళ్ళారు. అయితే ఇలా చాలా కాలం ఒక 1000 సంవత్సరాల పాటు వెతుకుతూనే ఉన్నారు. కానీ ఎంత వెతికినా ఆ విరాట్ పురుషుని యొక్క ఆది కానీ అంతం కానీ తెలియలేదు. దానితో వారిద్దరూ చాలా ఆశ్చర్యపోయిన వారే తిరిగి వచ్చారు. వారిద్దరూ కూడా కూర్చుని, ఆహా, ఏమిటిది? బ్రహ్మ ఈశ్వరులమైన మనకే ఇది సాధ్యం కాలేదంటే అసలు ఇది ఎవ్వరికీ సాధ్యం కాదా? అసలు ఇంతకాలం నుంచి వెతుకుతున్న ఆ విరాట్ పురుషుని యొక్క ఆది అంతాలే మనం తెలుసుకోలేకపోయాము అంటే ఆయనకు అసలు ఆది అంతాలే లేవన్నమాట. ఆది పురుషుడు మూల కారణమైనవాడు కాబట్టే ఆ శ్రీహరికి ఆది అంతాన్ని మనం తెలుసుకోలేకపోయాము. సృష్టి స్థితులు మనం చేస్తాము అని గర్వించాము, కానీ వీటన్నిటికీ కూడా ఆయనే మూల కారణం. సూర్యచంద్రులు, చరాచర జగత్తు, పంచభూతాలు అంతా కూడా ఆయన మీదే ఆధారపడి ఉంది.
దీనికి ఈశ్వరుడైనవాడు మూలకర్త ఆ శ్రీమన్నారాయణుడే అని వారికి సమాధానపడ్డారు. వారు అలా సమాధానపడ్డవారి వారి యొక్క అహంకార భావనని పూర్తిగా తొలగించుకున్నారు. ఇంతలో శ్రీ మహావిష్ణువు ఆ విరాట్ స్వరూపాన్ని తగ్గించి ఆయన మామూలు కాంతితో వారందరికీ కనిపించారు. ఓ బ్రహ్మ రుద్రులారా, ఎందుకు మీరింతగా వాదించుకుంటున్నారు? ఈ సమస్తమునకు మూడు గుణాలను నిర్దేశించబడ్డాయి. ఈ ప్రపంచమంతా కూడా వాటి మీదే ఆధారపడి ఉంటుంది. అది సత్వగుణం, రజోగుణం, తమోగుణం. తమోగుణము, సత్వగుణము, రజోగుణము ఈ మూడు కలిపే ఉంటాయి. వీటిల్లో ఏదీ కూడా విడతీయటానికి ఉండదు. సత్వగుణం ఉన్న చోట రజోగుణము, తమోగుణం కూడా ఉంటుంది. రజోగుణం ఉన్న చోట సత్వగుణము, తమోగుణం కూడా ఉంటుంది. ఇలా మూడు కలిపే ఉంటాయి. ఏది ఒకదానితో ఒకటి విడివిడిగా ఉండదు. అలాగే సృష్టి బ్రహ్మదేవునికి, స్థితికి నేను, లయానికి రుద్రుడిని సృష్టి ఆరంభంలో నేనే నిర్మించాను. మనము త్రిమూర్తులము, ముగ్గురమన్న మాటే కాని మనం కూడా ఏకస్వరూపులమే. మనము ముగ్గురము కాదు, మన ఆత్మ ఒక్కటే. మన కర్తవ్యము కూడా ఏకతత్వమే. అంతేకాని మన ముగ్గురం వేరువేరు కాదు. త్రిమూర్తులమైన మనలో ఏ భేదము ఉండదు. తమోగుణము, రజోగుణము, సత్వగుణము ఈ మూడు కూడా కలపడమే మన ముగ్గురము. రజోగుణము తమోగుణ ప్రభావం వలన మీరిలా ప్రవర్తిస్తున్నారు. శాంతించండి, ఆవేశపడకండి. బ్రహ్మదేవ, నువ్వు ఎక్కడి నుంచి ఉద్భవించావు? నా నాభికమలం నుంచేగా. అంటే నీకు నాకు భేదముందా? లేదు. అలాగే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవైన నీ గొప్పతనం గురించి తెలుసుకోవటానికి ఒకానొక సమయంలో నారద మహర్షి నా దగ్గరకు వచ్చారు. నీ గురించి చెప్పమని నన్ను వినయంగా అడిగారు. నీ మహిమను, నీ మహత్యాన్ని నేను అతనికి పూర్తిగా వివరించాను. ఆ రోజు నుంచి నారదుడు అన్ని లోకాలకి నీ మహత్యాన్ని వివరిస్తూ తిరుగుతున్నాడు. నీవు శక్తి స్వరూపుడవు. ఓ సాంబశివ, నీవు నిరాకార స్వరూపుడవు. అలాగే సమస్త బ్రహ్మాండము నీలోనే ఉంది. ఆత్మస్వరూపుడవు నీవు, ఆదిదేవుడవు నీవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, భోళాశంకరుడవు నీవే. నీకు ఇంత పట్టుదల అవసరమా చెప్పు? నేనే నువ్వు, నువ్వే నేను, మనిద్దరికీ అసలు భేదమే లేదు. శివకేశవులు అని భక్తులందరూ మనల్ని ఎంతో భక్తితో పూజిస్తారు. నిత్య సత్య స్వరూపుడవు, నిత్యానందము అంటే నీ రూపమే. నిత్య ధ్యాన స్వరూపుడవు నువ్వు. అర్ధనారీశ్వరుడు కూడా నీతే. నీతో సమానమైన వారు అసలు ఇంకెవరూ లేరు.
ఈ విధంగా బ్రహ్మదేవుడికి అలాగే పరమేశ్వరుడికి జరిగిన వాదం ఇలా సమకూరింది. శ్రీ మహావిష్ణువు వారిని ఇలా శాంతింపజేశారు. వారు ఇద్దరూ కూడా సమాధానపడిన వారై వాళ్ళ లోకాలకి తిరిగి వెళ్లారు. మాఘమాసంలో త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడైన ఆ శ్రీహరిని పూజిస్తే సమస్త పాపాల నుండి విముక్తి పొందటంతో పాటు శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని కూడా పొందగలుగుతారు. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మాఘమాసంలో శ్రీహరిని పూజించాలి. త్రిమూర్తి స్వరూపుడైన శ్రీహరిని పూజించటం వల్ల మనకి ఎంతో మేలు కలుగుతుందని వశిష్ఠ మహర్షుల వారు దిలీప మహారాజుకు వివరించారు. ఇక్కడితో మాఘపురాణం 29వ అధ్యాయం సంపూర్ణం. 30వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.